కడప నియోజకవర్గంలో టీడీపీ స్పెషల్ మేనిఫెస్టో ప్రజలను ఆకట్టుకుంటోంది. మేనిఫెస్టోలో టీడీపీ అభ్యర్థి మాధవిరెడ్డి సంచలన ప్రకటన చేశారు. తన సొంత ఖర్చులతో ప్రజలకు ఐదు లక్షల ప్రమాద బీమాను అందజేస్తామని తెలిపారు. నగరంలోని లోతట్టు ప్రాంతాల్లో కొత్త రోడ్ల నిర్మాణం, స్మార్ట్ కడప, స్వచ్ఛ కడపకు ఖచ్చితంగా కృషి చేసి తీరుతానని ఆమె స్పష్టం చేశారు. బుగ్గవంకను ఆధునీకరించి వరద సమస్యను కట్టడి చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. వీధి వ్యాపారులకు, ముస్లిం మైనారిటీలకు, పేద మహిళలకు ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా ప్రత్యేకంగా మహిళా దర్బార్ నిర్వహిస్తానని మాధవిరెడ్డి చెప్పారు. అసాంఘిక శక్తులను అణిచివేస్తామని, అవినీతితో అడ్డగోలుగా ఆక్రమణలు చేసిన వారిని ప్రత్యేకంగా శిక్షిస్తామని తెలిపారు. కడప నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తానన్నారు.
కడప నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలందరినీ కోటీకరించి వాళ్ళతో ప్రత్యక్షంగా సంబంధాలు పెట్టుకొని అక్కడున్న సమస్యలను సరైన అవగాహనతో నా భరోసా అనే దాని మీద నేను ఈరోజు నా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో కడప నియోజకవర్గంలో ఈరోజు ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారు, మేము అధికారంలో రావడం ఖాయం, అధికారంలోకి వచ్చినాక ఈ ఉన్న నియోజకవర్గంలోని ప్రజలకందరకు నేను ఒక భరోసా రూపంలో ఒక వాగ్దానం చేస్తున్నాను. ఆ యొక్క సమస్యలు పరిష్కార దిశగా నేను పని చేస్తానని చెప్పి వాళ్ళకి నేను ఒక నమ్మకంగా భరోసా ఇస్తున్నాను. ఆ విధంగానే పని చేయడం జరుగుతుంది. ఈ విధంగానే ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారు. ఈ కడప నియోజకవర్గం అభివృద్ధి కోసం వాళ్ళు కూడా నాతో పాటు నడిచి మేమందరం ఏకమై ఈ నియోజకవర్గ అభివృద్ధికి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కడపలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటై కడప ఎమ్మెల్యేగా మాధవి గారిని నన్ను గెలిపిస్తే ఈ మేనిఫెస్టోనంతా కూడా అమలు చేస్తానని చెప్పి ఆమె హామీ ఇవ్వడం, కడపకు ఒక మౌలిక సదుపాయాల క్రియేషన్లో కానీ, శాంతి భద్రతల్లో కానీ, ఆలయాలు, మసీదులు, చర్చిల డెవలప్మెంట్లో కానీ, ప్రజారోగ్యం పైన కానీ, రోడ్లు, డ్రైనేజు, కాలువలు, తాగునీటి సౌకర్యాన్ని కల్పించడంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఉప ముఖ్యమంత్రి పూర్తిగా విఫలం చెందాడు. అందుకే ఎనిమిది నెలలుగా మాధవి గారు తిరిగిన పరిసరాలను పరిశీలించి నగరంలో ఉన్న సమస్యలన్నీ ఆకలింపు చేసుకొని వ్యక్తిగతంగా నన్ను ఎంపిక చేస్తే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం ఒక కొత్త విధానానికి, ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక కడపకు ఒక ఫేస్ లిఫ్ట్ కావాలా, కడప అనే చెడ్డ పేరును తొలగించాలా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కడప అంటే ఒక చెడ్డ పేరు ఉంది, ఒక భయానక వాతావరణం ఉంది, దాన్ని పోగొట్టాలా. మంచి నగరాన్ని, స్వచ్ఛ నగరాన్ని కడపను తయారు చేసి ఉన్న నగరాల్లో రాష్ట్రంలో బెస్ట్ నగరంలాగా తయారు చేయాలనే మా సంకల్పాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.